సరే అయితే అక్కడికి వెళ్ళినా ఈ సోలో నాకు టైం అవుతుంది నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను బాయ్ బాయ్ బాయా నేను బయలుదేరుతున్నా రెండు వెళ్ళాను వెళ్ళే ప్లాన్ చేసుకున్నావా ఆల్ సెట్ మావయ కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పని చేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకొని ఈ సోలో లేదంటే ఇలా ఎంజాయ్ చేయడమే ఓ సూపర్ రా కాఫీ తాగుతావా అవుతుందా కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు లేకపోతే బీపీ లేస్ అయిపోద్ది ఇంతకీ బీపీ ఇప్పుడు రేసింది మావయ రాత్రి దా పెద్ద రచ్చ ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్ కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్లానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో బాగుంది స్లో శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అనే అక్కడ నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ ఉన్నాడు రా నీకేం అడుగు చేసి పెడతాడు హైదరాబాద్ వాటర్ సిటీ సౌండ్ బాక్స్ తగ్గిస్తాగర ఫోటో ఎక్కడ ఉంది అవుతావు చూడు ఫ్రెష్ మీద ఒక నిమిషం ఆకరాయి మళ్ళీ తెచ్చేస్తాను బొక్కనే మీ వైశేఖే కదా అవునండి మీకు ఎలా తెలుసు ఆ మన వైశేఖే కదా బయ్యా భయ్యా అంటూ మాట్లాడేది బలగన అంతా సజ్ చేసుకుందారా మాది అనకాపల్లి పక్కనే ఓహో వంట అదంతా వంట కోడ వచ్చా రాదండి ఎమరు కావాలంట చెప్పండి కిందనే మా ఫ్లాట్ చెప్పనవట్లే ఇతనొడొట మా హస్బెండ్ హలో ఇఫ్ యూ వాంట్ ఎనీథింగ్ ప్లీజ్ ఆస్క్ ఓకే ఓకే మొమాట పడుకొడు అడగండి

ఫైనల్ గా నా పాయింట్ ఏంటంటే మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప ఆదిబాల ఎంజాయ్ చేయకూడదు భయ్యా సో నేను చెప్పేది ఏంటంటే టూ రొమాన్స్ విత్ యువర్ జాబ్ ఏం బ్రో వాట్ వర్ లెక్చరింగ్ అబౌట్ హౌ టు రోమాన్స్ విత్ వర్క్ మ్యామ్ హ రంబస్ మటా థాంక్యూ మ్యామ్ వెల్కమ్ టు ది కంపెనీ అది నా సంగీతం గొడుగు మేకలో కొట్టిన గొడుగు మే కొట్టిండారు డాడియా వాజ్పాయి అబ్దుల్ కలాం హలో ఎవరు బాయ్ నా ఓనర్ వాళ్ళ మగ నువ్వు మగ కదా ఆడని ఎవరున్నారా లే హుచ్చ మగ అంటే సన్ను ఓనర్ సన్ను నేను గోవింద గౌర బ్రో ఆ రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి చెప్పి పుడుస్కో ఇంకో విషయం మీరెల్లా నా పెళ్లికి రావాలి బ్రో ఏంద్రో దండుపనం బ్యాచ్లో అందరూ ఒకేసారి తిరిగి తిరిగి వీడొక్కరే నాన్ సింకు ఊరికే మాట వర్సుకు కూట్ల గూప కళ్ళు జస్ట్ ఫర్ ఫన్ నీతో కొంచెం మాట్లాడాలి బ్రో ముందు మ్యాటర్ హేలే ఎందుకు భయ్యా ఏదెందుకు పెళ్లి పెళ్ళి బాగుంటుంది బ్రో చెన్నాగ్రత సాయంత్రం పూట కొలిక్స్ తో పాటు చేసుకుంటుంటే మందర అవట ఉందిగా బ్రో ఐ యామ్ ఆ అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు షట్ చేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది నా గ్యారెంటీ అప్పుడు చన్నగిదిరా ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా అయినా ఈ టైమ్ లో కొలిక్స్ ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి లేని అనుకో చెన్నగిదిరా తుంప తుంప అర్థం చేసుకోండిరా నేను ఒకటే స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తున్నాను పయ్యా ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు ప్రతి రోజు ఫుల్ అవుతాం అని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ పాస్డ్ అవుట్ మీరు టూ థౌజండ్ టూ బ్యాచ్ పాస్డ్ అవుట్ నాను టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డి నేను కూడా ఒకటి స్ట్రాంగ్ క్లియర్ గా చెప్తే కేలి వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుని ఆపడం తొంభాయిత ఇష్ట ఐదు పెళ్లికి రండి ఇలా అందరే తినేసి పండి నీ ఇష్టం నా పెళ్ళి Nice. Go to... in <laughs> Go in the